Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో ఈరోజు టాపిక్ వచ్చి ఫ్రాక్ అనమాట. నార్మల్ ఫ్రాక్కి పైన ఫినిష్ కట్ బాడీ వస్తుంది కదా, ఆ బాడీ కటింగు అది ఒకే మోడల్లో ఒకే ఇద్దరు అక్క చెల్లెలకి ఒకే మోడలు ఒకే సైజ్ అనమాట. ఈ కటింగ్ చూసే ముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నడుము లూజ్ వచ్చి ఇరవై ఆరు అంగుళాలు, అలాగే పొడవు లూజు చెస్ట్ లూజు అన్నీ ఎలా తీసుకుంటున్నానో ఒకసారి ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఫోల్డింగ్ ఇలా సమానంగా పట్టుకుని ఇలా పెట్టుకోండి. రెండు భాగాలు కలిపి, నేను రెండు భాగాల్ని కలిపి ఒకేసారి కటింగ్ చేస్తున్నాను కదా, ఆ భాగాలు రెండింటిని ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా సమానంగా రెండు కింద భాగంలో కరెక్ట్గా పెట్టుకొని అది ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆ భాగానికి మళ్ళీ సెకండ్ భాగం ఇంకొక పావు ఇంచు పైకి పెట్టుకొని సెకండ్ లైన్ డ్రా చేసుకోండి. కింద భాగంలో ఎక్స్ట్రా పీస్ ఏమన్నా ఉంటే క్రాస్ని అది కటింగ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు మనం ఇలా తీసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పొడవు ఎంతైతే ఉందో బాడీ పొడవు తీసుకోవాలి. బాడీ పొడవు వచ్చి పదమూడున్నర నార్మల్ పొడవు, వాళ్ళకి వన్ ఇంచు ఖర్చుకి తీసుకోవాలి. అంటే మనం ఇలా అటు ఇటు ఖర్చు పోను పద్నాలుగున్నరకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా పద్నాలుగున్నరకి ఇలా మార్కింగ్ పెట్టుకుని అదేవిధంగా చివరి భాగంలో కూడా ఇలా చూసుకుని ఇక్కడ కూడా పద్నాలుగున్నరకి ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ భాగాలు రెండింటిని ఇలా పైన సోలార్ దగ్గర ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత కింద భాగంలో ఇప్పుడు నడుము లూజు ఎంతైతే వచ్చిందో ఆ నడుము లూజుని ఇరవై ఆరు అంగుళాలని ఇలా పట్టుకుని ఇలా టేపుని ఇలా చూసుకోండి. ఇలా చూసుకుని ఇలా నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా బై ఫోర్ చేసుకుంటే మనకి ఎంతైతే వచ్చిందో ఆ భాగాన్ని ఇక్కడ కింద భాగంలో ఇలా పెట్టుకోవాలి. ఇలాగా ఇలా పెట్టుకుంటే మనకి ఇలాగ ఆరున్నర వరకు వచ్చింది ఈ భాగం. ఈ ఆరున్నర ఇలా ఫోల్డింగ్ వచ్చింది కదా, ఇలా చూసుకోండి ఒకసారి. ఇలా చూసుకుంటే మనకి ఆరున్నర వస్తుంది. ఇప్పుడు వన్ ఇంచు మనకి ఖర్చుకి అనమాట, అదే డాట్స్కి బ్యాక్ పార్ట్ డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్కి తర్వాత రెండు అంగుళాలు ఖర్చుకి ఇలా మార్కింగ్ చేసుకోండి. మొత్తం అంతా కలిపి ఇలా చూసుకుంటే తొమ్మిదిన్నర నడుము లూజ్ వచ్చింది ఖర్చుతో సహా. తర్వాత చెస్ట్ లూజు చెస్ట్ లూజ్ వచ్చి థర్టీ ఫోర్ ఇంచెస్. ఇలా చెస్ట్ లూజు థర్టీ ఫోర్ని ఇలా ఫోర్ ఇంచెస్కి ఇలా నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ చేసుకోవాలి. టేపుని వీడియోలో చూపించే విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా పెట్టుకోండి. కరెక్ట్గా చెస్ట్ దగ్గర ఇలా పెట్టుకుని ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మిడిల్లో మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూసుకోండి ఒకసారి, మనకి ఎనిమిదిన్నర అనమాట. కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇలా చూసుకోండి, ఇలా వచ్చింది. తర్వాత రెండు అంగుళాలు ఖర్చుకి ఇలా రెండు అంగుళాలు ఖర్చుకి ఇలా వదులుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ భాగాలు రెండింటిని సమానంగా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి.
ఇలా సమానంగా ఖర్చుకి ఖర్చు భాగం కూడా ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత సోలర్ భాగంలో సోలర్ లెంత్ ఎంత తీసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ సోలర్ లెంత్ చిన్న సైజు కదా, అందుకని ఇక్కడ ఏడు అంగుళాలకి రెండు గీతలు తక్కువలో ఇలా మార్కింగ్ పెట్టుకోండి. అంటే ఆరున్నరకి రెండు గీతలు ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. అలా అయితే సరిపోతుంది. ఇలా సోలరు ఇలా సోలర్ తీసుకుని ఇప్పుడు ఈ భాగాన్ని చంక డౌన్ కూడా అంతే పెట్టుకోవాలి. ఏడు అంగుళాలకి రెండు గీతలు తక్కువలో ఇలా పెట్టుకోవాలి. ఈ విధంగా ఏడు అంగుళాలు ఏడు ఏడు అంగుళాలకి రెండు గీతల్లో ఇలా పెట్టుకుని లైన్ డ్రా చేసుకోండి. సోలార్ దగ్గర మనం ఎంతైతే తీసుకున్నామో ఏడు అంగుళాలకి రెండు గీతలు తక్కువలో తీసుకున్నాం కదా, ఇక్కడికి వచ్చేటప్పటికి ఆరున్నర తీసుకోవాలి. ఎందుకంటే ఆ రెండు గీతలు తగ్గించాలి. మనకి బ్యాక్ పార్ట్ మనకి ముడతలు రాకుండా ఉండాలి అంటే అలా పెట్టుకుంటేనే బాగుంటుంది, స్ట్రైట్గా తీయకూడదు. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకునే ముందు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంతైతే ఉందో చూసుకోండి. ఈ భాగం ఎంతైతే వచ్చిందో ఎనిమిది అంగుళాలు, అదే భాగం అక్కడ కూడా అంతే రావాలి. మనం తీసుకున్న ఆది ప్రకారంగా మనకి ఎంత లెంత్ అయితే వచ్చిందో చూసుకుంటూ ఇలాగా ఇందులో చెప్పే విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఆర్మోల్ స్కేల్ తీసుకుని ఇలా కరువు ఇలానే మనం నెక్ ఆర్మోల్ రౌండ్ని ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకోవాలి కరువు స్కేల్తో. ఇలా తీసుకుంటే మనకి ఆర్మోల్ రౌండ్ బాగా తేలుతుంది. ఇక్కడ ఇలాగ రెండున్నరకి సోలార్ వదులుకోవాలి. ఇలా సోలార్ రెండున్నరకి వదులుకోవాలి. ఇలా వదులుకొని ఈ మిగిలిన భాగం ఇలా నెక్ డౌన్ వచ్చి త్రీ ఇంచెస్కి ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా త్రీ ఇంచెస్కి ఇలా నెక్ డౌన్ మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకుని ఇప్పుడు ఈ భాగాన్ని బాక్స్ లాగా డ్రా చేసుకోండి. ఇలా ఇలా చూడండి, ఇలా రెండున్నరకి తీసాం కదా, అక్కడ ఇలాగ మార్కింగ్ ఇలా బాక్స్లో మార్కింగ్ చేసుకుని తర్వాత కరువు స్కేల్ తీసుకుని లైట్గా మనం నెక్ రౌండ్ కాకుండా ఇలా షేప్ తీసుకోవాలన్నమాట. ఇలా ఫుల్గా పెట్టుకోకుండా ఇలా క్రాస్గా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టుకోండి. తర్వాత నెక్ డౌన్కి ఇలా డాఫ్ నెక్ పెట్టమన్నారు, ఇక్కడ వన్ ఇంచ్ వదులుకోవాలి. తర్వాత రెండున్నర ఇలా డౌన్ అనమాట. సైడ్కి వచ్చి ఇలా రెండు అంగుళాలకి మార్కింగ్ పెట్టుకోండి. ఇలా రెండు అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ కూడా రెండు అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకొని ఈ రెండు భాగాలు మొత్తం ఇలా బాక్స్ లాగా ఒక డ్రా చేసుకోండి. ఇందులోనే మనం చిన్నగా డ్రాఫ్గా లైన్ డ్రా చేసుకోవాలి, ఎందుకంటే ఆ బార్డర్ దాటకుండా చూసుకోవాలి. వెడల్పు కావాలితే పెట్టుకోవచ్చు, నేనైతే చిన్నగానే పెట్టాను, రెండు రెండు అంగుళాల వరకు పెట్టాను, చిన్నదనమాట. ఇప్పుడు ఈ భాగాన్ని కటింగ్ చేసుకుందాం మొత్తం. ఇది బ్యాక్ పార్ట్ మొత్తం కొలతలు అనమాట. ఈ చివరి భాగంలో కూడా మనం ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించాలి, పైకి పెట్టుకోవాలి హాఫ్ ఇంచు.
హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలంటే హాఫ్ ఇంచ్ పెట్టుకున్న తర్వాత ఇలాగ మనం కలుపుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్లో డాట్ తీసుకుంటాం కదా, ఈ భాగాన్ని రెండు మొత్తం టేప్తో ఇలా చూసుకుని అందులో సగ భాగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఫోల్డింగ్ చేసుకుని అటు ఇటు హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసుకోండి. మిడిల్లో ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు అంగుళాల వరకు మార్కింగ్ పెట్టుకోండి. ఏది ఏ సైజు వరకైనా నాలుగు అంగుళాలు డాట్ ఉంటే బాగుంటుంది. తర్వాత ఇప్పుడు మార్కింగ్ని ఇక్కడ డాట్ తీసుకున్నాం కదా, అక్కడి నుంచి అలా క్రాస్గా హాఫ్ ఇంచులో కలుపుకోవాలి. ఇలా క్రాస్ తీసుకోవాలి. సైడు మనకి ఫ్రాక్ స్టిచ్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ అయిన తర్వాత సైడు దిగిపోకుండా ఉండాలి అంటే అక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా కటింగ్ చేసుకోండి. నెక్ భాగాన్ని కటింగ్ చేయకుండా సోలర్ దగ్గర మాత్రమే చిన్నగా కటింగ్ ఇచ్చుకోవాలి. తర్వాత ఈ నెక్ భాగం మనం శారీ పీస్ని తీసుకుని స్టిచ్ చేసేటప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఓకేనా. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి వచ్చి ఫోల్డింగ్ ఎలా అయితే ఉందో ఆ భాగాన్ని ఇలా చూసుకోండి. ఇలా చూసుకుని బ్యాక్ పార్ట్ని ఆ పై భాగంలో ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుని సరి సమానంగా చూసుకోవాలి. ఇక్కడ ఇలా సమానంగా చూసుకుని మొత్తం బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే మార్కింగ్ విధంగా మార్కింగ్ డ్రా చేసుకోవాలి. ఇలా ఫుల్గా మొత్తం సైడ్ భాగం కింద భాగం మొత్తం ఇలా అంతా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ భాగాన్ని తీసుకుని పక్కన పెట్టి బ్యాక్ పార్ట్ని తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి మనం హార్మోల్ రౌండ్ ఎలా అయితే లైన్ డ్రా చేసామో ఆ భాగాన్ని ఇలా స్ట్రైట్గా తీసుకోండి. ఇక్కడ నుంచి ఇలా ఇలా తీసుకుని తర్వాత ఈ భాగాన్ని ఇలా తీసుకోండి. ఇలా సమానంగా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఆర్మోల్ రౌండ్ తీసుకున్నాం కదా, బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్ దగ్గర నుంచి లోపలికి హాఫ్ ఇంచ్ తీసుకోవాలన్నమాట. ఇలా హాఫ్ ఇంచ్ తీసుకుని హాఫ్ ఇంచ్ని మళ్ళీ లైన్ డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చి మనకి ముడతలు రాకుండా ఉండడానికి ఇలా మళ్ళీ హాఫ్ ఇంచ్ మనం లోపలికి తీసుకోవాలన్నమాట. ఇక్కడ సోలర్ ఉంది కదా, ఇక్కడ సోలర్ దగ్గర మొత్తం ఎంతైతే వచ్చిందో ఆ భాగాన్ని చూసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇక్కడికి వచ్చేటప్పటికి సిక్స్ ఇంచెస్ వస్తుంది. ఓకేనా. తర్వాత ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా కరువు లోపలికి హాఫ్ ఇంచ్ వరకు ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. పై భాగంలో సోలర్లో మనం హాఫ్ ఇంచ్ ఇక్కడ తీయలేదు. ఇక్కడ చూడండి రెండున్నరకి ఇలా మార్కింగ్ పెట్టుకుని సోలర్ దగ్గర హార్మోల్ రౌండ్ దగ్గర హాఫ్ ఇంచ్ కిందకి దించాలి. ఇలా ఇలా తీసుకుని ఇలాగా కరువుని ఇలా ఇలా లైట్గా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ కూడా తీసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్లో కూడా హాఫ్ ఇంచ్ వరకు కిందకి తీసుకుని ఇలా రెండున్నరకి ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి.
ఇలా చూసుకోండి, ఓకేనా. తర్వాత ఫ్రంట్ పార్ట్కి నెక్ డౌన్ తీసుకుందాం. నెక్ డౌన్ వచ్చి వాళ్ళు ఇచ్చిన ఆర్మ మనకి వాళ్ళ నెక్ కొలత అయితే ఐదు అంగుళాలు ఇచ్చారు. ఆ ఐదు అంగుళాలు కూడా ఇలా తీసుకుని ఇలాగ బాక్స్గా లైన్ డ్రా చేసుకోండి. ఇందులోనే కరువు స్కేల్ని తీసుకుని లైట్గా కరువు చే కరువు స్కేల్తో నెక్ రౌండ్ ఫుల్ రౌండ్ కాకుండా ఇలా షేప్ తీసుకోవాలన్నమాట. అలా అయితేనే బాగుంటుంది. ఫుల్ రౌండ్ తీసామంటే మనకి భుజాలు జారిపోతాయి. ఇలా జారకుండా ఉండాలంటే లైట్గా తీసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో మనకి డాట్కి పాయింట్ అనమాట. పదిన్నరకి ఇలాగ చెస్ట్ పాయింట్ పదిన్నర, చెస్ట్ పాయింట్ పదిన్నర తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు అంగుళాలు ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకుని తర్వాత ఇక్కడ పైన తర్వాత రెండు అంగుళాలు ఇలా రెండు అంగుళాలకి మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ వచ్చి ఇక్కడ మూడున్నరకి మార్కింగ్ పెట్టండి. అదే మార్కింగ్ ఇలా స్ట్రైట్గా తీసుకోవాలి. కింద భాగంలో కూడా ఇలా మూ స్ట్రైట్గా తీసుకున్న తర్వాత అక్కడ కరెక్ట్గా మూడున్నర వచ్చిందో లేదో చూసుకోండి. ఈ మిడిల్ గీత ఉంది కదా, అక్కడి నుంచి ఇక్కడికి ఎంతైతే వచ్చిందో ఆ మూడున్నర కరెక్ట్గా రావాలన్నమాట. ఇప్పుడు ఇటు నుండి అటు రెండు ఒకటిన్నరకి మార్కింగ్ పెట్టుకోండి. మిడిల్ చెస్ట్ మనకి నార్మల్ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఒకటిన్నర సరిపోతుంది. ఎక్కువ ఉంటే పెంచుకోవాలన్నమాట రెండు అంగుళాల వరకు. ఇలా ఇప్పుడు ఈ ఈ పాయింట్ని బేస్ చేసుకుని ఇలా హార్మోల్ రౌండ్లోకి స్ట్రైట్గా క్రాస్గా ఇలా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ చూడండి, చెస్ట్ భాగం దగ్గర ఎంత బాగా మనం లైన్ డ్రా చేసుకుంటే అంత బాగా వస్తుంది. ఇలా ప్రిన్స్ కట్ బాగా తేలాలంటే ఈ విధంగా తీసుకోండి. ఇటు ఇలా చూసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా ఇక్కడ కింద భాగంలో మనకి బ్యాక్ పార్ట్ ఎంతైతే ఇచ్చాడో నడుము భాగం మనకి ఎంతైతే వచ్చిందో ఆ భాగానికి వన్ ఇంచ్ తగ్గించుకోవాలి. ఇది పది అంగుళాలు వచ్చింది. ఇందులో హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ తగ్గిస్తే తొమ్మిది అంగుళాలు అనమాట. ఇప్పుడు తొమ్మిది అంగుళాలు కరెక్ట్గా ఫ్రంట్కి కరెక్ట్గా చూసుకోవాలి. ఇలా చూసుకోండి. ఇక్కడ మధ్యలో మార్కింగ్ పెట్టాను కదా, ఆ వదులుకొని మిగిలిన భాగం చూసుకుని ఆ ఎక్స్ట్రా భాగాన్ని పైకి కొంచెం లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఆర్మోల్ రౌండ్ దగ్గర నుంచి కిందకి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. ఇలా లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ భాగాన్ని ఇక్కడ నుంచి ఇలా చూసుకుని ఇక్కడ కూడా మూడు అంగుళాలకు ఫస్ట్ మార్కింగ్ పెట్టాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా లైన్ డ్రా చేయండి. ఇప్పుడు ఇది పిన్స్ కట్కి మనకు కావాల్సినది కటింగ్ అనమాట. చూడండి, ఇలా మొత్తం అంతా ఒకే విధంగా రెండు భాగాలు సమానంగా పట్టుకుని కటింగ్ చేసుకుంటున్నాను. ఇలా చూడండి, ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుని మిడిల్లో మనకి ఇక్కడ పిన్స్ కట్ చూడండి, ఈ విధంగా నీట్గా వచ్చేలా చూసుకుంటూ కటింగ్ చేసుకోవాలి. ఎగస్ట్రా మన డాట్కి కటింగ్ చేసుకోవాలి.
ఇలా ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్ డాట్ ఉంది కదా, ఇక్కడ మనం పాయింట్ పెట్టాం కదా, ఆ పాయింట్ రెండింటిని కలిపి ఇలా పట్టుకుని కరెక్ట్గా ఇలా పెట్టుకుని
ఇలా పెట్టుకుని చిన్నగా ఇలా కటింగ్ ఇచ్చుకోవాలి. ఈ ఫోల్డింగ్ మీద ఇలా మిడిల్లో ఇలా కటింగ్ ఇచ్చుకోవడం వల్ల మనకి ఏంటంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా ఈ భాగాలు రెండు ఒకే ఇలా చూసుకుని ఇక్కడ నుంచి ఇలా టేప్తో ఒకసారి ఇలా పాయింట్ మనం పెట్టాం కదా, అక్కడ నుండి ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుని ఇటు సైడ్ కూడా ఇలా చూసుకోండి. ఏమైనా
ఏమైనా ఎక్స్ట్రా ఉంటే ఇటు సైడ్ కొంచెం క్రాస్ కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.